Nayanthara ఈ పేరుకు ఇంట్రడక్షన్ అక్కర్లేదు. ఎలాంటి మూవీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి లేడీ సూపర్ స్టార్ గా ఎదిగారు. తెలుగులో వెంకటేష్ గారి లక్ష్మీ మూవీతో ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో స్టార్ హీరోయిన్ గా సత్తా చాటుకున్నారు నయన్. ఈ మధ్యలో తెలుగులో పెద్దగా కనిపించట్లేదు. కానీ త్వరలో మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో రాబోతున్న మూవీలో మెయిన్ లీడ్ గా మరోసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు నయన్. అయితే నయనతారకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు విగ్నేష్ శివన్, తమిళ డైరెక్టర్. ఇద్దరికి ట్విన్ బేబీస్ ఉన్నారు. ఎంతో అన్యోన్యంగా కనిపించే ఈ జంట విడిపోతున్నారు అనే న్యూస్ బయటికి రావడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే ఈ న్యూస్ పైన నయన్ తన స్టైల్లో క్లారిటీ ఇచ్చారు. భర్త విఘ్నేష్ తనకు సంబంధించిన ఒక క్యూట్ ఫోటోను షేర్ చేసి, మా గురించి ఏదైనా లూపీ న్యూస్ వచ్చినప్పుడు మా రియాక్షన్ ఇదే అంటూ ఫన్నీగా రియాక్ట్ అయ్యారు నయన్. ఆమె రియాక్షన్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. ఆ పోస్ట్ తో డైవర్స్ ఫేక్ అని క్లారిటీ ఇచ్చేసింది నయనతార. నయనతార పోస్ట్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా.